యాభై ఎనిమిది నెలల కాలంలో పేదల జీవితాలను మార్చివేసిన, పాలనలో సమూల మార్పులు తెచ్చిన, సామాజిక న్యాయానికి అర్థం చెప్పిన ycpని నూట డెబ్బై ఐదు సీట్లలో గెలిపించాలని CM jagan కోరారు. తాడిపత్రి ఎన్నికల ప్రచార సభలో CM jagan ప్రసంగించారు. ఎన్నికల మేనిఫెస్టో విడుదల తర్వాత తాడిపత్రిలో తొలి బహిరంగ సభలో ప్రసంగించారు. కాసేపట్లో వెంకటగిరికి వెళ్లనున్నారు సీఎం. ఈ సాయంత్రం కందుకూరులోనూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు.
జగన్ మా నమ్మకం కూటమిగా గుంపులు గుంపులుగా జెండాలు జతకట్టుకుని వారంతా వస్తా ఉన్నారు. మీ ఒక్కడి జగన్ మీద, మీకు మంచి చేసిన మీ ఒక్క జగన్ మీద పోలింగ్లో వీరందరికీ కూడా బుద్ధి చెప్పేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా? ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే అయిన ఎన్నికలు కానే కావు. ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ల మన ఇంటింటి అభివృద్ధిని, మన పేద కుటుంబాల భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలన్నీ కూడా. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. ఈ ఎన్నికల్లో పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. బాబును నమ్మటం అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. బాబును నమ్మటము అనంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. బాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల అంటూ మరి ప్రతి పేదవాడి ఇంటికి వచ్చి తలుపు తట్టి రక్తం తాగేందుకు వచ్చే ఆ పసుపు పతిని ఇంటికి పిలవడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. నాకు వీరిలా జెండాల పొత్తులు లేవు. నాకు ఉన్న పొత్తు మంచి చేసిన ప్రజలతో, నాకున్న నమ్మకం ఆ దేవుడి దయ మీద.